Hi friends, welcome to my channel. తెలంగాణ tet పరీక్షకు సంబంధించిన పేపర్ 1 తెలుగు 13th May 2024 shift 1 పేపర్కి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ పేపర్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. క్వశ్చన్ నెంబర్ 1, పెరుగుదల మరియు వికాసం అనేవి సాధారణంగా వీటి కొలతలకు సంబంధించినవి. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 3, ఒక వ్యక్తిలో సంభవించిన మార్పులు. క్వశ్చన్ నెంబర్ 2, పియాజే ప్రకారం ఒక నిర్దిష్ట ప్రవర్తనను నిర్వహించడానికి సాధారణ సామర్థ్యంగా తోడ్పడే సంజ్ఞానాత్మక నిర్మాణం యొక్క unit. Answer schema. Question number 3, కింది వాటిలో ఫలిత నియమానికి ఉదాహరణ. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 4, ఉపాధ్యాయుడు ఒక విద్యార్థిని ప్రతిసారి క్లాస్లో మెచ్చుకోవటం వల్ల అతను గణిత సమస్యలను త్వరగా పరిష్కరించడం ప్రారంభించాడు. క్వశ్చన్ నెంబర్ 4, వైగోట్స్కీ ప్రకారం ఒక వ్యక్తి అభివృద్ధిలో ఇది ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 1, సంస్కృతి. క్వశ్చన్ నెంబర్ 5, వ్యక్తులు ఈ దశ నుండి తమ భావోద్వేగాలను వ్యక్తీకరించడానికి భాషను ఉపయోగించడం ప్రారంభిస్తారు. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 1, పూర్వ బాల్యం. క్వశ్చన్ నెంబర్ 6, ఎరిక్సన్ యొక్క మనోసాంఘిక సిద్ధాంతం ప్రకారం పాఠశాల మరియు ఉపాధ్యాయులు ఏ దశలో విద్యార్థులు తమ పనిలో విజయం మరియు వైఫల్యంతో సంబంధం లేకుండా తమ పట్ల అనుకూల వైఖరిని కలిగి ఉండేలా జాగ్రత్త వహించాలి? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 2, శ్రమశీలత వర్సెస్ న్యూనత. క్వశ్చన్ నెంబర్ 7, కోల్బర్గ్ ప్రకారం కింది వాటిలో ఒక నైతిక వికాసంలో ఉత్తర సాంప్రదాయక స్థాయికి చేరుకున్న వ్యక్తి యొక్క లక్షణం ఏమిటి? ఆన్సర్ వారి మనస్సాక్షి ప్రకారం వ్యవహరించడం. క్వశ్చన్ నెంబర్ 8, మేజ్ ఆటను పరిష్కరించడం దేని యొక్క ఉదాహరణ?
ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 3 సమైక్య ఆలోచన. క్వశ్చన్ నెంబర్ 9, ప్రభావవంతమైన నాయకుడు ఈ పరంగా సమూహ సభ్యులపై తన ఆధిక్యతను చూపించాలి. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 1 సమూహం గౌరవించే గుణాలు. క్వశ్చన్ నెంబర్ 10, ఒక పరిశోధకుడు విద్యార్థుల నుండి తమ ఉపాధ్యాయులు బోధన అభ్యాసన ప్రక్రియలో సోషల్ మీడియాను ఉపయోగిస్తున్నారా అని తెలుసుకొనుటకు సమాచారాన్ని సేకరించాడు. సమాచారాన్ని సేకరించడానికి పరిశోధకుడు ఉపయోగించిన పద్ధతి? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 3 సర్వే పద్ధతి. క్వశ్చన్ నెంబర్ 11, గెస్టాల్ట్ల ప్రకారం కింది వాటిలో ఒకటి అభ్యాసనానికి ఆధారం. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 2 అంతర్దృష్టి. క్వశ్చన్ నెంబర్ 12, నైపుణ్యాల అభివృద్ధిపై దృష్టి సారించే అభ్యాసన రంగం. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 1 చలనాత్మక. క్వశ్చన్ నెంబర్ 13, రాహుల్ ఆసియా ఖండం గురించి నేర్చుకున్న తర్వాత ఉత్తర అమెరికా గురించి నేర్చుకున్నాడు. పరీక్షలో ఆసియాను గురించి నేర్చుకున్నది జోక్యం చేసుకోవటం వలన అతను ఉత్తర అమెరికాకు సంబంధించిన ప్రశ్నకు సమాధానం రాయలేకపోయాడు. ఇది ఏ రకమైన విస్మృతి? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 4 పురోగమన అవరోధం. క్వశ్చన్ నెంబర్ 14, కింది వాటిలో అనుకూల బదిలీని ప్రోత్సహించేదాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 3 నేర్చుకున్న సూత్రాలను నూతన పరిస్థితుల్లో ఉపయోగించడం. క్వశ్చన్ నెంబర్ 15, కింది వాటిలో పాఠశాలల్లో సమ్మిళిత విద్యను అమలు చేయటానికి అనుసరించాల్సిన విధానం కానిది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 1 ప్రత్యేక అవసరాలు గల పిల్లలను ప్రధాన స్రవంతి పిల్లల నుండి దూరం చేయటం. క్వశ్చన్ నెంబర్ 16, కృత్యాధార అభ్యాసనం యొక్క ప్రధాన ఉద్దేశం. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 2 అభ్యాసనం ఆచరణాత్మక అనుభవంపై ఆధారపడి ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 17, కింది వాటిలో పాఠశాలల్లో విద్యార్థులకు వ్యక్తిగత లేక సమూహ కృత్యాన్ని ఇవ్వటానికి ఉపాధ్యాయుడు పరిగణించవలసిన ముఖ్యమైన కారకం? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 4 విద్యార్థుల సామర్థ్యాలు. క్వశ్చన్ నెంబర్ 18, సర్పిలాకార విద్యా ప్రణాళిక ముఖ్యంగా ఈ మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తకు ఆపాదించబడింది. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 2 Jerome Bruner.
క్వశ్చన్ నెంబర్ 19, బోధన అభ్యాసనం యొక్క సమర్థవంతమైన ప్రణాళికలోని ముఖ్యమైన అంశాల్లో ఒకటి. ఆప్షన్ నెంబర్ 3, వైయక్తిక భేదాలను నెరవేర్చడం. క్వశ్చన్ నెంబర్ 20, పిల్లల మణికట్టు ఎముకల ఎక్స్రే అతని అంతిమ పరిమాణం ఏమిటో సుమారుగా తెలియజేస్తుంది. ఇది వికాసం యొక్క సూత్రానికి ఉదాహరణ. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 1, వికాసం ప్రాగుక్తీకరించగలిగేది. క్వశ్చన్ నెంబర్ 21, ఉద్దేశపూర్వక విస్మృతి దమనం. క్వశ్చన్ నెంబర్ 22, మార్గదర్శకత్వం అనేది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 2, మెరుగైన సర్దుబాటు కోసం మద్దతు. క్వశ్చన్ నెంబర్ 23, RTE చట్టం 2009లోని నిబంధనలు విరుద్ధంగా క్యాపిటేషన్ ఫీజు వసూలు చేస్తే పాఠశాలలపై జరిమానాగా విధించబడే మొత్తం. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 1, వసూలు చేసిన ఫీజుకు 10 రెట్ల వరకు. క్వశ్చన్ నెంబర్ 24, కింది వాటిలో NCF 2005లో సిఫార్సు చేయబడనిది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 4, ద్విభాషా సూత్రం. క్వశ్చన్ నెంబర్ 25, ధ్వనులు, రూపాంతరాలు, వాక్య నిర్మాణం, అర్థాలు మొదలగునవి వీటి యొక్క మూలకాలు. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 2, భాష. క్వశ్చన్ నెంబర్ 26, అభ్యాసన వక్రరేఖలో తర్వాత మెరుగుదల ఉన్నప్పటికీ కొంతకాలం పాటు స్పష్టమైన పురోగతి లేని కాలం. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 3, పీఠభూమి. క్వశ్చన్ నెంబర్ 27, పావ్లోవ్ నిబంధన సిద్ధాంతంలో గంట మ్రోగటం. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 4, నిబంధిత ఉద్దీపన. క్వశ్చన్ నెంబర్ 28, ప్రజ్ఞాలబ్ధి భావనను ప్రవేశపెట్టిన వారు? Answer option number 4, William Stern. Question number 29, అంగుళి నైపుణ్య పరీక్ష దీనిని మాపనం చేస్తుంది. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 3, సహజ సామర్థ్యాలు. క్వశ్చన్ నెంబర్ 30, హైపోథాలమస్ క్రింద ఉన్న గ్రంథి. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 2, పీయూష గ్రంథి.
Thanks for watching. Subscribe my channel for more videos.